Ahead.
So నేనైతే ప్రెగ్నెన్సీలో నా బేబీతో నా బేబీతో ఏవైతే చెప్పానో, నా బేబీ పుట్టాక సేమ్ అలాగే లైక్ ఫీచర్స్ అయినా, నేను నా హస్బెండ్ ఫీచర్స్ రావాలి అని చెప్పి కోరుకున్నాను. నా హస్బెండ్ ఫీచర్సే వచ్చాయి. కొన్ని హ్యాబిట్స్, ఎక్కువ ఏడవకూడదు, అందరి దగ్గరికి వెళ్ళాలి, అమ్మని ఏడిపించకూడదు. ఆ- ఆ- నేను ఏవైతే చెప్పానో, నా నా బేబీని నేను లైక్ వూమ్లో ఉన్నప్పుడు టచ్ అయినట్టే నేను ఫీల్ అయ్యేదాన్ని. గర్భ సంస్కార్లో ఉన్న ఉన్నప్పుడు లైక్ ఆ విజువలైజేషన్స్ కానీ, firstly I didn't felt alone, like I'm not alone. మెయిన్గా మాలాంటి యుఎస్లో ఉన్న వాళ్ళకి ఉ- ఉండే ప్రాబ్లం ఏంటంటే అలోన్గా ఉంటాము, ఆ ఎవరితో ఆ ఫీలింగ్ షేర్ చేసుకోలేము. అండ్ పక్కన హస్బెండ్స్ ఉంటారు కానీ బట్ వాళ్ళకి ఏం చేయాలో తెలీదు. సో అలా ఉన్నప్పుడు ఇలాంటి ట్రైబ్ గ్రూప్ ఏదన్నా ఉంటే వెంటనే మనం జాయిన్ అయ్యి ఆన్సర్స్ అడగడం, లైక్ ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పడం, ఏదైనా symptom which is not good అంటే వి- వెంటనే హాస్పిటల్కి వెళ్ళడం, ఇలాంటివి ఆ, చాలా చాలా యూజ్ అయ్యాయి నాకైతే. లైక్ లిటరలీ డెలివరీ అప్పుడు కూడా నాకు చాలా ప్రాబ్లం అయింది. సో అది నేను twelve o'clock or నై Maybe two ఓ clock అప్పుడు నేను కాల్ చేసి లైక్ నాకు ఇలా అవుతుంది, ఏం చేయాలి అంటే ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పి సజెస్ట్ చేశారు.
Two o'clock. Two o'clock.
మేబీ ఆ రోజు వెళ్ళకపోయింటే వేరేలా ఉండేది సిచ్యువేషన్. లైక్ నాకు క్విక్ డెలివరీ అయింది, లైక్ ఎయిత్ మంత్లోనే నాకు పాప పుట్టడం జరిగింది. బట్ ఆ ఎయిట్ మంత్స్ ప్రెగ్నెన్సీ జర్నీని కూడా నేను చాలా ఎంజాయ్ చేయడానికి మెయిన్ రీజన్ is this: ఏదో ప్రెగ్నెంట్ అయ్యామంటే అయ్యాం, ఏదో కేర్ తీసుకున్నామంటే తీసుకున్నామని కాకుండా, నిజంగా అసలు నాకేం కావాలి, నిజంగా నేను బేబీకి ఏమి ఇవ్వాలి అన్ అంటే ఒక స్ట్రాంగ్ మదర్, సింగిల్ మదర్గా అయినా ఎలా ఉండాలి అన్నది నేను ఈ గర్భ సంస్కార్ వల్ల నేర్చుకున్నాను. It's not about only in the pregnancy, after pregnancy కూడా నేను ఏదన్నా క్వశ్చన్స్, ఏదన్నా డౌట్స్, నా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా జస్ట్ ఏ కాల్ అవే అన్నట్టు ఆ, రమ్య అని చెప్పి నేను కాల్ చేస్తా. సో అంత బాండ్ క్రియేట్ అయింది. So mothers or mothers to be or మీకు ఏదైనా పాజిటివిటీ కావాలంటే వితౌట్ సెకండ్ థాట్ గర్భ సంస్కార్ అయితే జాయిన్ అవ్వండి. It's not like just join అవ్వి ఆ, విని వదిలేయడం కాదు. Connect with your babies. ఆహ్, మీ బేబీస్ అనేవాళ్ళు మీ బాడీలో ఉంటారు. మీరు అ- అమ్మ అయ్యేది బేబీస్ పుట్టక ముందు నుంచే మీరు అమ్మ అయిపోయినట్టే. లైక్ the time మీరు ప్రెగ్నెంట్ అని తెలిసినప్పటి నుంచే మీరు ఒక అమ్మ. ఆ ఆ అమ్మతనాన్ని మనం ఫీల్ అవ్వగలగాలి అంటే ఇలా మనకి ఆ, కొన్ని వేదిక్ పురాణాస్ ఇవన్నీ నేను కూడా నమ్మేదాన్ని కాదు. But still I trust, I I strongly trust Garbhasanskar. So Ramya is like my best friend now. <laughs> So ఆహ్, ఏదైనా సే ఉంటే ఇలాగ జాయిన్ అవ్వాలి.
<laughs>
అలోన్‌గా ఫీల్ అవ్వకూడదు. మనకు కొన్నిసార్లు ఫ్యామిలీ సపోర్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, దూరంగా ఉండొచ్చు, టైమింగ్స్ డిఫరెంట్ అవ్వచ్చు. సో, ఇలా ఉన్నప్పుడు వితౌట్ ఎ సెకండ్ థాట్ ఆహ్, గర్భ సంస్కార్ అయితే జాయిన్ అవ్వమని నేను స్ట్రాంగ్‌లీ సజెస్ట్ చేస్తాను. నా ప్రెగ్నెన్సీ జర్నీలో అయితే ఆహ్, నాకు చాలా హెల్ప్ అయింది. యోగా అని చెప్పి లైక్ ఆహ్, బేబీతో కనెక్ట్ అవ్వడం, విజువలైజేషన్ కానీ, నేను రాసుకున్న నోట్సెస్ గానీ, అవన్నీ నేను ఇప్పటికీ చదువు చదువుకుంటాను. అండ్ మేబీ నా బేబీకి కూడా నేను చూపిస్తానేమో రేపు ఫ్యూచర్‌లో. నేను నువ్వు ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని రాసుకున్నాను. నువ్వు ఇంత దగ్గరగా ఉన్నావు అన్న అన్న ఇవి నా బేబీస్‌తో కూడా నేను చూపించుకుంటానేమో. ఒకవేళ నేను మళ్ళీ ప్రెగ్నెంట్ అయినా కూడా ఖచ్చితంగా గర్భ సంస్కార్ అయితే జాయిన్ అవుతాను. ఆహ్, లైక్ it's like అంత అటాచ్ అయిపోయా నేను దీనికి. దీనివల్ల నాకు కొంచెం ఫ్రెండ్స్ రావడం, like I enjoyed I enjoyed it overall.
Thank you so much, Alekhya garu. First of all, joining me and uh, sharing your valuable uh, review to me. And uh, I'm so happy. Thank you so much.
Thank you, Ramya.